నా పేరు ఎన్కొండ సుబ్బయ్య, నాది ఒంగోలు, ప్రకాశం జిల్లా. నేను కనిగిరిలో టింబర్ డిపో ఒకటి లీజు తీసుకున్నాను 2020లో. కరోనా టైంలో రెంట్ ఆగితే 2 నెలలు రెంట్ ఇవ్వకపోతే అతను తీసుకోలేదు. అతనికి బతిమలాడంగా నా సామాన్ తీసుకెళ్ళి దాచిపెట్టాడు. అప్పట్లో నేనేం చేశానంటే, నీ రెంట్ ఇస్తానయ్యా, నాకు సామాన్ ఇవ్వండి అని బతిమలాడితే అతను నా మీద దాడి చేయబోయాడు. ఆ విషయం రామిరెడ్డికి 100కి ఫోన్ చేసి చెప్తే రామిరెడ్డి గారు నాకు న్యాయం చేస్తానని చెప్పి స్టేషన్కి రమ్మని చెప్పి అతనితో కుమ్మక్కయ్యి నన్ను చండాలంగా బూతులు తిట్టి అమ్మాయిని, నన్ను, నా భార్యని రిమాండ్ చేశారు ఆత్మహత్య నేరం కింద. ఇదేంది సార్, నాకు న్యాయం చేయమని మీ దగ్గరికి వస్తే ఇట్లా చేస్తున్నారంటే నీ దిక్కున చోట చెప్పుకొని అప్పుడు ప్రభుత్వం వైసీపీ బన్నీ అనే అతను వాళ్ళు అందరూ ఇది చేసి నన్ను నా కుటుంబాన్ని ఇబ్బంది పెట్టారు. తర్వాత నేను స్పందనలో మల్లిక గారికి అర్జీ ఇవ్వగా ఆమె డిఎస్పీకి రాస్తే డిఎస్పీ సిఏ ఏమంటారంటే పోలీసు వాళ్ళ మీద మేము కేసు కట్టం, ప్రైవేట్ కేసు వేసుకొని 6 నెలలు ఏదిచ్చారు. 6 నెలల తర్వాత ఒక దళిత నాయకురాలికి నా బాధ చెప్తే ఆమె వచ్చి మాట్లాడింది డిఎస్పీ గారితో, మేము చేయమమ్మా ప్రైవేట్ కేసు వేసుకొని ఫోన్లో మాట్లాడాడు. వాటికి సంబంధించిన వీడియోలన్నీ మా కాడ ఉన్నాయి. ఆమె ఒప్పుకోలేదు. అప్పుడు ఎస్ఐ రామిరెడ్డి మీద కేసు చేసిన తర్వాత సీఏ పాపారావు ఏమన్నాడంటే సెక్షన్ తక్కువ వేశారు ఏంటంటే నేను షార్ట్ షీట్ వేసేటప్పుడు అందరిని పొందుపరుస్తాను, సెక్షన్ మార్చుతానని అబద్ధం చెప్పాడు. 3 నెలలు తిప్పుకున్న తర్వాత నేను షార్ట్ షీట్ ఏంది దిక్కున చోట చెప్పుకొని ఇబ్బంది పెట్టాడు. తర్వాత నేను కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా చేశాను, కానీ ఎవరు పట్టించుకోలేదు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి అందరికీ నేను అర్జీలు పెట్టుకున్నాను, ఎక్కడా నాకు న్యాయం జరగలేదు. కనిగిరి పోలీస్ స్టేషన్ ముందు 132 రోజులు ధర్నా చేసినప్పుడు మాతంగి శ్రీనివాసులు వచ్చి నీకు న్యాయం చేస్తానమ్మా అని చెప్పి ఆయన కూడా మోసం చేశాడు. ఈ పోలీసు వాళ్ళ మీద కేసు ఫైల్ చేయడంట, వేరే వాళ్ళ మీద పెట్టి ఫైనల్ షార్ట్ షీట్ వేసాడు, నేను కోర్టులో తెలుసుకొని నన్ను ఇబ్బంది పెట్టాడు. కానీ గత 3 సంవత్సరాల నుంచి పోలీసు వ్యవస్థ ఏమంటుందంటే పోలీసుల మీద పోలీసులు కేసు కట్టుకోరంట, వీళ్ళు సపరేట్గా రాజ్యాంగం ఉంది, మేము కట్టుకోము, నీ దిక్కున చోట చెప్పుకో అని చెప్తున్నారు. గత ప్రభుత్వంలో అన్యాయం జరిగితే ఈ ప్రభుత్వంలో న్యాయం జరిగిద్దని నేను లోకేష్ గారిని కలిసి వచ్చాను గతంలో. 2 నెలలు అవుతుంది. కానీ వీళ్ళు ఏమంటారంటే ఎక్కడికి పోయినా మేమే చేయాలి, ఏమంటారంటే ఎక్కడికి పోయినా మా కాడికే రావాలి, మేము రిప్లై ఇస్తాము అని తప్పుడు నివేదిక ఇస్తున్నారు కింద పై స్థాయి వాళ్ళకి వీళ్ళు. ఈ ఎస్పీ గారు ఏమంటారంటే ప్రైవేట్ కేసు వేసుకో, లేకపోతే నీ దిక్కున చోట చెప్పుకో అనేది మాట్లాడుతున్నారు.
ఇప్పుడు ఎస్పీ గారిని కలిసారా?
ఇప్పుడు ఎస్పీ గారిని కలిశాను. ఆయన 3 భాగాలు అయిన తర్వాత అడిషనల్ ఎస్పీ ఆయన చెవిలో ఏదో చెప్పాడు దీని గురించి. తర్వాత ఆయనకి ఫోన్కి ఏదో మెసేజ్లు వచ్చినాయి. తర్వాత నువ్వు ప్రైవేట్ కేసు వేసుకో, మేమైతే చేసే పరిస్థితి కాదనేది కరాఖండిగా చెప్పాడు. నాకు అట్లానే లెటర్ రాసియండి, నేను అదే చేస్తాను, ప్రైవేట్ కేసు వేస్తానని చెప్పాను. గత నెల నుంచి ఇక్కడ సిఐ గారు, తాలూకా సిఐ గారు నన్ను నిరసన తెలియజేయకుండా బాగా ఇబ్బంది పెడుతున్నారు. కావున ఇది నాకు న్యాయం చేస్తారని నేను కోరుతూ ఈ న్యాయ పోరాట దీక్ష న్యాయం జరిగిన దాకా న్యాయ పోరాట దీక్ష కొనసాగిస్తానని ఈ సందర్భంగా చెప్తున్నా.
ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారు మీరు?
ఇప్పుడు నేను లాడ్జీలో ఉంటున్నా. వీళ్ళ గుండా నా ఫ్యామిలీ మొత్తం నాశనం అయిపోయింది. వీళ్ళని ఎంత బతిమలాడినా కూడా ఒకటే చెప్తున్నారు, ప్రైవేట్ కేసు వేసుకోమంటున్నారు కానీ నీకు న్యాయం చేస్తామనే మాట మటుకు చెప్పట్లేదు.
ఇప్పుడు మీ ఫ్యామిలీతో నువ్వు లేవా?
నా ఫ్యామిలీ మొత్తం వీళ్ళ గుండా నా ఫ్యామిలీ మొత్తం గల్లంత అయిపోయింది.
వాళ్ళు ఎటు పోయారు? వాళ్ళు ఎక్కడ ఉన్నారు?
వాళ్ళు ఇప్పుడు కనిగిరిలో ఉన్నారు. నా బిడ్డ వచ్చేసి ఇక్కడ చదివించుకుంటున్నాను స్కూల్లో. నన్ను చాలా అయితే ఇబ్బంది పెట్టారు. ఒక మనిషిని ఒక రోజు చంపినా పర్లేదు కానీ ఈ పోలీస్ వ్యవస్థ 3 సంవత్సరాల నుంచి నన్ను సావనీయకుండా బతకనీయకుండా చాలా ఇబ్బంది పెడుతున్నారు. కావున నాకు ఇక్కడ న్యాయం జరిగిన దాకా ఇక్కడ నుంచి కదలను అనేది ఈ సందర్భంగా చెప్తాను.
లోకేష్ గారిని కలిస్తే ఎలా ఇచ్చారు మీకు?
ఆయన నేను ఖచ్చితంగా నీకు న్యాయం చేస్తానమ్మా అన్నాడు, నాకు భరోసా ఇచ్చాడు. కానీ ఇక్కడికే పంపించాలి, వీళ్ళు తప్పుడు నివేదిక పంపిస్తున్నారు. మొన్న పవన్ కళ్యాణ్ గారిని కూడా కలిసి వచ్చాను, అక్కడి నుంచి కూడా వాళ్ళు స్పందించారు, 15 రోజుల్లో నీకు రిప్లై వస్తుంది అన్నారు. కానీ ఇప్పటికి 14 రోజులు అయింది, నాకు ఎలాంటి సమాచారం లేదు. నన్ను వీళ్ళు ఏమంటారంటే నీ దిక్కుని చోట చెప్పుకో, ఎక్కడ పోయినా మా కాడికే రావాలి, మేమైతే నీకు చేయమనేది చెప్తున్నారు. ప్రైవేట్ కేసు వేసుకోమని వాదన చేస్తున్నారు.